సీఎం జగన్ పై జరిగిన దాడిని మాజీ మంత్రి ముద్రగడ పద్మనాభం తీవ్రంగా ఖండించారు. ఈ మేరకు ఆయన కిర్లంపూడిలో మీడియాతో మాట్లాడారు. హత్యా రాజకీయాల ద్వారా అధికారంలోకి రావాలని చూసేవారిని క్షమించరాదని అన్నారు. నాయకులపై దాడి చేయడం ద్వారా రాజకీయ లబ్ధి చేకూరుతుందని అనుకోవడం సరికాదని చెప్పారు. ఈ ఘటనను తాను తీవ్రంగా వ్యతిరేకిస్తున్నానని అన్నారు.
చాలి. కేవలం అధికారం కోసం పార్టీ అధినేతని తుదముట్టించాలనే ఆలోచన చేయడం కూడా ప్రతిపక్షాలు మంచిది కాదు వాళ్ళకి. ఇదే సాంప్రదాయమా మీ పాలన, గతంలో పాలనలో అడుగుతా ఉన్నాను. ఇది మంచా? ఆలోచన చేయండి అయ్యా. ఏంటి హత్యా రాజకీయాలు, హత్యా ప్రయత్నాలు ఎంతవరకు న్యాయం అండి? మనం ఎక్కడికి వెళ్తున్నాం అంటే ఒక మనిషి మీద ఒక మనిషి పోటీ చేయటం వరకు పద్ధతి, కానీ మన గెలుపు కోసం, రాజకీయ ఆకలి తీర్చుకోవడం కోసం ఎదర మనిషిని తుదముట్టించాలనే ఆలోచన చాలా సిగ్గుచేటు, బాధాకరం అండి. ఇటువంటి వాళ్ళని మనం క్షమించకూడదు. ఎవరన్నా కావచ్చు, క్షమించకూడదండి అయ్యా. ఏ ఏ రకంగా కూడా వాతావరణాన్ని కలుషితం చేయడం అనేది ఏ రకంగా కూడా మంచిది కాదండి అయ్యా. అయ్యా చేసుకోండి, మీకు మీకు కావాల్సిన ప్రచారం చేసుకోండి, మాకు కావాల్సిన ప్రచారం మేము చేస్తాం. తీర్పు ఇవ్వాల్సిన ప్రజలు.